తనకు న్యాయం చేయాలంటూ మహిళా పూజారి సనత్ నగర్ పోలీసులకు ఫిర్యాదు. సనత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బబ్బుగూడలో ఓ గుడిపై బస్తీ పెద్దలు కన్నేశారని, తమకు అనుకూలైన వ్యక్తిని నియమించి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని, అంతేకాకుండా పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరం నుంచి ఎల్లమ్మ, పోచమ్మ దేవతలకు పూజలు చేస్తున్న తనపై దౌర్జన్యానికి పాల్పడుతున్నారని అరవై ఆరు ఏళ్ల మహిళా పూజారి కృష్ణవేణి ఆరోపించారు. గుడిలో జరిగే అవకతవకలను ప్రశ్నించిన తనపై వేధింపులకు పాల్పడుతున్నారని, వారిని చట్టపరంగా శిక్షించాలని కోరుతూ సనత్ నగర్ పోలీసులకు ఫిర్యా శనివారం ఫిర్యాదు చేశారు. గుడి విషయంలో అక్రమాలకు పాల్పడటమే కాకుండా తమను వేధిస్తున్న సదరు వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరుతున్నారు. అదేవిధంగా గుడికి సేవ చేసుకోవాలనుకుంటున్న తనకు న్యాయం చేయాలని కోరుతున్నారు.
కృష్ణవేణి, నేను ఏజే గ్లాస్ ఫ్యాక్టరీ దగ్గర బబ్బుగూడ అమ్మవారి టెంపుల్ చేస్తుంటి. నేను డెబ్బై రెండు నుంచి చేస్తున్నా. చేస్తున్న చిన్న గుడి ఉన్నప్పటి నుంచి చేసిన. చిన్న గుడి కట్టినాక తీసేసి పెద్ద గుడి కట్టిర్రు. పెద్ద గుడి కట్టి పదేళ్ళు అవుతుంది. నేను అప్పటి నుంచి చేస్తున్నా. పోయిన ఇప్పుడు ఎనిమిది నెలల కింద ఆ పంతులు అభిషేకం చేస్తాడని తాళం చెయ్యి అంటే ఇచ్చిన. ఇచ్చినాక ఇక మా అమ్మ నువ్వు మహిళ బోనము ఊరు తిరిగేది నువ్వు చేసుకో అన్నారు. సరే అని నేను చేసుకున్నా. చేసుకున్నాక మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు, నువ్వు గుడే మొత్తానికి చెయ్యొద్దు, ఏం చెయ్యొద్దు అని నరసింహరావు, సీను వీళ్ళందరూ అంటుండ్రు, శివ అని అంటే నేనన్నా ఎందుకు చేయొద్దు, నా తప్పేందో చూపించింది అన్న. అని అంటే వాళ్ళు చందలు చేసుకుంటారు, ఏమన్నా చేసుకొని నాకు సంబంధం లేదు, నేను ఎవరిని ఒక రూపాయి అడగలే ఇంతవరకు, నాదేందో నేను పువ్వన్న కాడ పసిరి పెట్టుకొని ఆమె సేవ చేసుకున్నా.
వాళ్ళు చందాలు చేసుకొని
ఇప్పుడు నన్ను ఇంటి మీద ఆయన గెలిచిన నుంచి లేడీస్ని పెట్టుకునే తిరుగుతాడు ఎప్పుడు చూసినా.
యాభై అరవై సార్లు కారు.
ఇంటి మీదకి వచ్చి మొన్న ఇంటికాడ కూడా మంగళవారం రోజు కూడా పిలిపించిండు. నా పెద్ద కొడుకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి మహేష్ రారా అని అన్న అంటే పోయిండు. పోతే అరుగు మీద కూర్చుందామా గుడికాడ కూర్చుందామా అంటే అరుగు మీద కూర్చుందామా అని అరుగు మీద మాట్లాడితే ఇక మీరు బోనాలు చేస్తే వాళ్ళు బోనాలు చెయ్యరట అని ఆ లేడీస్ ఎవరు చెయ్యరట అని అన్న. అని అంటే
ముప్పై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళే చందాలు చేస్తున్నారు.
వాళ్ళే చందలు చేసుకుంటారు, వాళ్ళే అన్ని చేసుకుంటారు, మేము ఏది అడగలేదు ఇంతవరకు. ఉండి పైసలు కూడా వాళ్ళే తీసుకుంటారు.
లెక్కలు లెక్కలు అడిగిన వాళ్ళ మీద రివర్స్ గా మాట్లాడతారు.
ఉండి పైసలు కూడా వాళ్ళే ఇండ్లకి తీసుకొని వెళ్ళిపోతారు. ఆ కూర్చొని గుళ్ళో కూడా లెక్కలు చెయ్యరు. మేము ఎప్పుడు మేము ఎప్పుడు బయటకు పోతామో తాళాలేసి అప్పుడు తీద్దాం అన్నట్టు వాళ్ళకు ఉండే. కానీ మేము ఒక్కనాడు రూపాయి ఇయ్యండి అయ్యా అని ఏ లీడర్ గెలిచినా నేను అడగలేదు. అడగకుండా పోనీలే అని అనుకుంటా పోతే మొన్న సండే రోజు మీటింగ్ పెట్టిర్రు. సండే రోజు మీటింగ్ పెట్టి నా పెద్ద కొడుకు ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి శనివారం రోజు చేసిర్రు, మహేష్ మీటింగ్ ఉందిరా రా రా అని అన్నారు. సరే.